అక్టోబర్ థర్టీ నుండి స్టార్ట్ అయినా ఈ థర్టీ వరకు నాది స్టార్ కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే నేను స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నా. ఒక ఎఫ్ఆర్ఎల్ మీటింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక్కొక్క లీడర్ చెప్పడం వల్ల వాళ్ళ సక్సెస్ చూసి నేను వన్ ఇయర్లో కావాలనుకున్నా. ఈ ఎఫ్ఆర్ఎల్ మీటింగ్ వరకు ఒక కారు తీసుకొని వెళ్ళాలి అని నేను అ- అక్కడే ఆ రోజే నేను డిసిషన్ తీసుకోవడం వల్ల నేను ఈ సక్సెస్ తీసుకున్నా. ఇది నా అప్లైన్ ప్రోత్సాహము, నా ఉత్సాహము రెండు ఈక్వల్ సక్సెస్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నా బిజినెస్ పార్ట్నర్స్ కూడా అలానే వాళ్ళతోటి కూడా నేను సక్సెస్ వాళ్ళకు కూడా నేను నేనే కాదు, వాళ్ళని కూడా ఒక స్టార్ డైరెక్టర్ లెవెల్లో తీసుకొచ్చినప్పుడే నా సక్సెస్ అని నేను అనుకుంటున్నా. Thank you so much sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
బంగారమాయనా పలుకే బంగారమాయ పిలిచిన పలుకవే, మదిలో నీ నామస్మరణ మరువ.